నేహా మాలిక్ లవ్రే మ్యూజియాన్ని తన రన్వేగా మార్చిన మోడలింగ్ మ్యాజిక్ చూసారా? ఫ్యాషన్, కళ, ఆత్మవిశ్వాసం ఇవన్నీ ఒకే ఫ్రేమ్లో ఫిక్స్ కావాలంటే ఇలానే ఉండాలి. ముసి డు లవ్రే ముందు గులాబీ రంగు 3D flower printed crop top, matching skirt, హీల్స్తో step వేసిన నేహా స్పాట్ లైట్ను తానే చుట్టేసింది. మెరాకిన్ Nicky Monali design, Celine sunglasses, Christian Louboutin heels ప్రతి డీటెయిల్ ఆమె స్టైలింగ్ టెస్ట్కి నిదర్శనం. ఫోటోగ్రాఫ్ అలెన్ కార్ ఫోటోగ్రాఫియా పారిస్ కెమెరాలో నేహా ఒక క్లాసిక్ ఫ్రేమ్గా రూపాంతరం చెందింది. లవ్రే ఆర్కిటెక్చర్ను బ్యాక్డ్రాప్గా మార్చుకొని ఆమె అందాన్ని నిజమైన కళాఖండంగా పటిమ చేసింది. నేహా తన పోస్ట్లో చిలిపిగా చెప్పింది, లవ్రేను ఎరుపు రంగులో చిత్రించింది. నిజమైన కళాఖండం ఎవరో ఊహించండి. ఈ వాక్తో చెప్పకపోయినా ఆమె చూపిస్తోంది. ఈ సెట్టింగ్లో అద్భుతం ఎవరో. ఫ్యాషన్కు ఆర్ట్తో కమ్యూనికేట్ చేయడం అంటే ఇదే. నేహా మాలిక్ పోజులు చూస్తే తెలుసుకోవచ్చు. స్టైల్ అంటే కేవలం దుస్తులు కాదు, దాన్ని ధరిస్తున్న ధైర్యమే నిజమైన ఫ్యాషన్.